ఈరోజు వికసిత భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో భాగంగా పాపన్నపేట మండలంలోని పొడిచన్పల్లి గ్రామంలో మధ్యాహ్నం 2 గంటలకు పొడిచన్పల్లి తాండాలో నిర్వహించడం జరిగింది. పొడిచన్పల్లి UCO bank manager Kiran గారు నోడల్ ఆఫీసర్గా వ్యవహరించడం జరిగింది. బీజేపీ నుండి మండల ప్రెసిడెంట్ వడ్ల సంతోష్ చారి మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు గ్రామ గ్రామాన ప్రతి పల్లెకు అట్టడుగు స్థాయి వరకు చేరారు లేదా ఒకవేళ చేరకపోతే దానికి తగిన కారణాలు ఏమిటో, అదేవిధంగా ఇప్పటి నుండి ఇంకా సంక్షేమ పథకాలు అందని వారికి వివిధ శాఖల ప్రభుత్వాధికారులచే లబ్ధి చేకూర్చడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, వైద్య సిబ్బంది, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, అంగన్వాడీ టీచర్లు, పంచాయతీ సెక్రటరీ, పారిశుద్ధ కార్మికులు, బీజేపీ నాయకులు వెంకటేష్ మరియు గ్రామస్తులు పాల్గొని విజయవంతం చేశారు. వారికి కార్యక్రమ నిర్వాహకులు వారు ధన్యవాదాలు తెలియజేశారు.
మహిళలందరికీ దానికోసం అని చెప్పేసి కేంద్ర ఉజ్వల యోజన పథకం అనేది తీసుకొచ్చారు. దాని ద్వారా ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో ఆ వైట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులే. ఇంతకుముందు తీసుకొని ఉండకపోతే సరిపోతుంది. ఆ రేషన్ కార్డులో ఎంతమంది అయితే పేర్లు ఉంటాయో వాళ్ళ ఆధార్ కార్డులు చెక్ చేస్తారు. ఆ కుటుంబంలో ఒక రేషన్ కార్డుకు ఒక గ్యాస్ అనమాట. ఆల్రెడీ ఉండి ఉన్న వాళ్ళకి రాదు. ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో, గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఉంటే ఉజ్వల స్కీమ్ కింద వాళ్ళందరికీ కూడా ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు వస్తాయి. ఒకవేళ గ్యాస్ కనెక్షన్ ఎవరైనా లేని వాళ్ళు ఉంటే కూడా తక్షణమే మన పంచాయత్ సెక్రటరీ మేడం గారికి మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మేము కూడా దగ్గరుండి మన నోడల్ ఆఫీసర్ గారు కూడా అప్రోచ్ అయ్యి ఆ గ్యాస్ ఖచ్చితంగా వస్తాయి ఫ్రీగా. బుడ్డి కూడా ఫ్రీగా, ఫస్ట్ టైం మాత్రం ఫ్రీగా నింపిస్తారు, పొయ్యి ఇస్తారు, బుడ్డి ఇస్తారు, కలెక్షన్ ఇస్తారు, అన్నీ ఫ్రీగానే ఇస్తారు. అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రోగ్రామ్. అది ఉజ్వల యోజన కింద చాలా మందికి వచ్చే ఉన్నాయి, మనకు తెలియదు అది ఉజ్వల స్కీమ్ అనేది తెలియదు. ఫ్రీ గ్యాస్ వచ్చినాయి అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి అనమాట. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యాత్ర ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న మన బ్యాంక్ మేనేజర్ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, వైద్య శాఖ సిబ్బంది, సీసీలు, అంగన్వాడీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, కరెంట్ డిపార్ట్మెంట్ వారు, గ్రామంలోని పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు సంతోష్ చారి, నేను మండల పార్టీ బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ని. అయితే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ప్రధానమంత్రి వచ్చి ఇంచుమించు దాదాపుగా 9-10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల లోపల గ్రామ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలకు రూపకల్పన చేసింది, ఎన్ని కార్యక్రమాలను, ఎన్ని మనకు పథకాలను రూపొందించింది, ఆ పథకాలన్నీ కూడా కింది వరకు గ్రామ స్థాయిలో మీ దగ్గర దాకా ఎన్ని పథకాలు వచ్చినాయి అనేది ఎవరో రాజకీయ నాయకులు ఇంకెవరో చెప్పడం కాకుండా ఆయా డిపార్ట్మెంట్ల వారు, అంటే ఏ శాఖకు సంబంధించి ఏమొచ్చినాయి మన ప్రజల దగ్గరికి అనేది ఆ శాఖలకు సంబంధించినటువంటి అధికారులతోనే మీకు చెప్పించడం. అదేవిధంగా ఏదైనా పథకానికి మీరు అర్హులై ఉండి కూడా మీకు ఆ పథకం రానట్టయితే దాన్ని స్పాట్లో ఇక్కడనే ఆ అధికారి గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడనే ఆ పథకంకి మీకు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు సంబంధించిన లబ్ధిని చేకూర్చడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ కార్యక్రమంలో ఇప్పుడు మన అధికారులు కూడా మీకు వివరిస్తారు. ఆ తర్వాత మన క్యాలెండర్ ఆవిష్కరణ ఉంటుంది. దాంతోపాటు.